మీకు కష్టమనేది తెలియకుండా ఉండేందుకు నేను మీకు శివుడు సతీదేవిల కళ్యాణం గురించి చెబుతాను, వినండి.
శివుడు సతీదేవా? అదేంటి స్వామి? శివపార్వతుల గురించి విన్నాం, కానీ ఈ సతీదేవి ఎవరు స్వామి?
ఇప్పుడు మీకు అదే కథ చెప్పబోతున్నాను. పార్వతి పూర్వజన్మే ఈ సతీదేవి. ఇప్పుడు ఆ కథ గురించే చెబుతున్నాను, శ్రద్ధగా వినండి.
దక్ష ప్రజాపతి ఇంటిలో అందాల ముద్దు గుమ్మల పెరుగుతుంది సతీదేవి కన్న ప్రేమలోనే చిన్న పాపల. దక్ష ప్రజాపతి ఇంటిలో అందాల ముద్దు గుమ్మల పెరుగుతుంది సతీదేవి కన్న ప్రేమలోనే చిన్న పాపల. నీలకంఠుణ్ణే నిమిష నిమిషము ధ్యానిస్తూ ఆ స్వామి పైనే మనసు పెంచుకున్నది కన్యలా. దక్ష ప్రజాపతి ఇంటిలో అందాల ముద్దు గుమ్మల పెరుగుతుంది సతీదేవి కన్న ప్రేమలోనే చిన్న పాపలా.
ఈశ్వరా పరమేశ్వరా జగదీశ్వరా హరుం హరా, మంగళరూపుడవు మహేశ్వరా, నా మదిలో నిండిన జగదీశ్వరా, నా మదిలో నిండిన జగదీశ్వరా. ఈశ్వరా పరమేశ్వరా జగదీశ్వరా హరుం హరా. నీ పాద సేవలు నిరతం నను చేయని నిలువరించకయ్యా నన్ను నీలుడా నా నీలకంఠుడా, నీలుడా నా నీలకంఠుడా. చల్లనైన మనసు నీది, చక్కని గుణగణము నీది, అందుకే నా చిన్ని మనసు నిన్ను కోరుకుంటుంది. నీ దర్శన భాగ్యము నాకెప్పుడు కలుగుతుంది, ఆర్తెప్పుడు తీరుతుంది. ఈశ్వరా పరమేశ్వరా జగదీశ్వరా హరుం హరా.
అమ్మా సతీదేవి,
అమ్మా నాన్నలకు వందనాలు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అమ్మా పరమేశునిపై నీకున్న భక్తిని చూస్తే మా మనసులు సంతోషంతో పులకరించి పోతున్నాయి. నీ సోదరి మనుల పెండ్లికి త్రిమూర్తులను ఆహ్వానించి నీ మనసును గెలిచినట్టి మహేశ్వరుని దర్శన భాగ్యం తొందరలో కల్పిస్తాను, చింతపడకమ్మా. ఆశలు చిగురించే ఘడియా వస్తుందమ్మా.
మనకు ఆ ముగ్గురు మూర్తులకు తేడా లేదంటారా? మనము రమ్మన్నంత మాత్రాన్నే వాళ్ళు వస్తారంటారా?
త్రిమూర్తుల అంశను పొందిన బ్రహ్మముద్దుల కొడుకును నేను, నా కోరిక తీరుస్తామని వాళ్ళు నాకు మాటిచ్చిండ్రు. మన రోహిణి ప్రేమించింది ఎవరో కాదు ఆ చంద్రుణ్ణి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి ఆ చంద్రుడే సోదరుడైతే అతని వివాహానికి బ్రహ్మ విష్ణు ఈశ్వరులు రాకుండా ఉంటారని నువ్వు దిగులు చెందకు.
దక్ష ప్రజాపతుల వారికి అభివందనాలు.
మహాకేశ, మా దత్తపుత్రికలను చంద్రలోకాధిపతికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను. మీరు వెంటనే వెళ్ళి మా మాటగా చెప్పి చంద్రుణ్ణి తీసుకురండి.
చిత్తం ప్రభు. నారాయణ నారాయణ. అగ్రజునికి వందనాలు.
ఆ వందనాలు వందనాలు. నోటితో నవ్వి నొసటితో వెక్కిరించే జిత్తుల మారివి నారదా నువ్వు.
నారాయణ నారాయణ. ఎంత మాటంటివి సోదరా?
నా ఇద్దరి కొడుకులాను మాయజేసి మోసం చేసి సంసారాలే జయ్యద్దంటూ కాషాయాలే గట్టించావు. బ్రహ్మచారిగా నువ్వున్నట్టే లోకులంతా ఉండిపోవాలా, నిన్ను గాదాని సుఖపడుతుంటే చూసి నువ్వు ఓర్వాలేవా? నా సృష్టి క్రమమును నువ్వు అడ్డుకోను చూస్తున్నావా?
ఎంత మాట సోదరా! అయినా సృష్టి కార్యక్రమం అన్నది నీ ఒక్కడి మీదనే ఆధారపడి ఉంటుందనుకుంటున్నావా?
పిచ్చివాని వినారద నువ్వు తప్పు మాటలంటున్నావు. బ్రహ్మ విష్ణు ఈశ్వరులేనా శక్తినెంతో మెచ్చుకున్నారు. నా సాయం లేకపోతే సృష్టి అన్నది సాగాబోదు.
<laughs> సోదరా, నీది అమాయకత్వమా లేక అహంకారమా?
నారద, నా శక్తిని తక్కువగా అంచనా వేస్తే ఫలితాన్ని అనుభవిస్తావు.
ముక్కు మూసుకొని తపస్సు చేసుకునే నన్ను నువ్వేం చేయగలవు?
ఏ, ఈ దక్ష ప్రజాపతితోనే వెటకారాలా? ఎంతటి వాడైనా నా శాపం నుండి తప్పించుకోలేడు. ఈ క్షణం నుంచి ఉన్న చోట ఉండకుండా కాలుగాలిన పిల్లిలా ముల్లోకాలకు తిరుగుతూనే ఉందువుగాక.
సోదరుడా, త్రిమూర్తులు శక్తులనిచ్చింది మంచి కోసము గాదామము బాధ పెట్టటానిక. నీలోనా నిండిపోయిన అహంకారమంతా ఏదో ఒకనాడు నిన్నే కూల్చివేస్తుందయ్యా. ఆవేశంలో నీవు ఆదమరచిపోతున్నావు, తన కోపం తన శత్రువనే మాట మరిచిపోకయ్యా. ఆవేశంలో నీవు ఆదమరచిపోతున్నావు, తన కోపం తన శత్రువనే మాట మరిచిపోకయ్యా.
నారాయణ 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 నారాయణ. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
ఏమిటి నారదా, ఎందుకంత ఆందోళన?
దాక్షాయిని దర్శనం నేను చేసుకుందామనుకొని దక్షపురము వెళ్ళి నేనా దక్షుని శాపానికి బలి అయితినయ్యా, నన్నాదుకునే దిక్కువే నీవయ్యా. సోదరుడన్నా జాలిని నాపై పడలేదు శివయ్యా.
ఆ దక్షుడు ఎంతో వివేకమున్నవాడు, అకారణంగా ఎప్పుడు తొందరపడడే.
అతని వివేకమేపాటిదో మీకు ముందు ముందు తెలుస్తుంది. కానీ నాకు ఆ శాప విమోచన మార్గాన్ని అనుగ్రహించండి ప్రభు.
ఇది మాత్రము నా వల్లనైతే కాదయ్యా ఓ నారదా, దక్షుని మాటను మన్నిస్తానని అతనికి బాస చేసిన ఇచ్చిన మాటను మరిచిపోయే ఈశ్వరుని గమ్మంటవా? సృష్టిని నడిపే సూత్రధారిని తప్పునే చెయ్యమంటవా? నారదా నచ్చని పని నా చేత జయించకు నారదా, కాలమే అన్ని బాధలను చక్కబరుస్తది నారదా.
శంభో శివశంకర.
నమః శివాయ, నమః శివాయ.
దక్ష ప్రజాపతులకు నమస్కారం.
వచ్చావా చంద్ర? రానాయన, కూర్చో. చంద్ర, పిలవగానే వచ్చినందుకు చాలా సంతోషం. అమ్మా అశ్విని, భరణి, రోహిణి. చంద్ర, మా రోహిణి నిన్ను మనసారా ఇష్టపడుతుంది, అందుకే నిన్ను పిలిపించాను నాయనా.
మీ అభిప్రాయం నాకు అర్థమైంది. మీ కోరికను నేను తప్పకుండా మన్నిస్తాను.
కాని చంద్ర నాదొక్క మనవి, నా దత్తా పుత్రికలందర్నీ ఒక్కరికే ఇచ్చి నేను పెళ్లి చేసి పంపాలని బ్రహ్మాదేశించిండయ్యా, నువ్వు ఏమి అంటావయ్యా?
బ్రహ్మదేవుడి ఆదేశాన్ని శిరసావహించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
చాలా సంతోషం నాయనా. మహాకేశ, పెళ్లి ఏర్పాట్లు తొందరగా పూర్తి చేయించండి.
ఆ పెళ్లి సంబరము చూడ బ్రహ్మ విష్ణువుతో పరంధాముడ పరమేశ్వరుడు వచ్చిండయ్యా. తన మది దోచిన సుందరాంగుడు కనిపించంగానే సతీదేవి సిగ్గుల మొగ్గై విరబూసిందయ్యా. ఆ పడతి సేవలకు పరమేశుడ పులకించి సతీదేవి తన సర్వమనుకొని భావించిండయ్యా.
పువ్వులార నా కలలు ఎన్నాళ్లకు పండినయమ్మో, నా కన్నుల ఆశలెన్నాళ్లకు తీరినయమ్మో. నా స్వామి దివ్యామంగళ రూపం చూసి మనసు కడలిలో ఆనందాల అలలు పొంగినయమ్మో. సక్కనైన రూపు చల్లనైనా నవ్వు తీయని పలుకులు అమృత గుళికలు ఏ వర్ణనలకు అందని వాడమ్మా. నానుము పండేనమ్మా నా వాడు వచ్చేనమ్మా, నానుము పండేనమ్మా నా వాడు వచ్చేనమ్మా.
<laughs> పాపం, నీ ఆనందంలో పాలు పంచుకున్న పూలన్నీ నేలపాలైనవే.
నేలపాలు కాదు స్వామి, అవి చేరాల్సిన చోటికే చేరినవి.
బాల, నా మీద నీకెందుకింతటి భక్తి?
కొన్నింటికి చేతల్లో తప్ప మాటల్లో సమాధానం చెప్పలేము స్వామి.
అచంచలమైన నీ ఆరాధన ఈ ఆదిశంకరుణ్ణి కట్టిపడేసింది. ఫలితంగా ఏమిమ్మంటావు బాలా?
మీ పాదసేవలో ఈ జీవితాన్ని కరిగించాలని ఉంది. అది తీరేలా అనుగ్రహిస్తే చాలు.
పరమేశ్వర, జగన్మాతను చూశారా? నా మాతృమూర్తి ఎలా ఉంది ప్రభు?
చూశాను నందీశ్వరుడా ఆ సుందరి దివ్యారూపం, చూశాను నందీశ్వరుడా ఆ సుందరి దివ్యారూపం, అమృతమే తాగినట్టుగా విన్నాను తన మాటలను. ప్రకృతిలో అందాలన్నీ కలబోసిన పసిడి బొమ్మ నా మనసున మధుర భావనలు కలిగించిందయ్యా, ఆనంద పరవశమందున ముంచేసిందయ్యా.
ప్రభు, ఆ జగన్మాతను సేవించుకునే భాగ్యం మాకెప్పుడు కలిగిస్తారు?
నందీశ్వర, దక్షుడు తనకు తానుగా సతీదేవి పెండ్లి ప్రస్తావన తెచ్చే వరకు మనం తొందరపడద్దు. నా దేవి కోసం ఎంతకాలమైనా నిరీక్షిస్తాను.
ఇరవై ఆరుగురు భార్యల దూరముంచి చంద్రుడు ఒక్కరోహిణితోనే ప్రేమగా ఉంటుంటే కడుపు మండి వాళ్ళు తండ్రి దగ్గరికెళ్ళి చంద్రుడు చేస్తున్న తప్పుల్ని చెప్పంగానే దక్షుడు నిలువలేకపోయిండు, చంద్రలోకానికి బయలెల్లిండు.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే లోకం భూలోకం.
పిల్లలార పెద్దలార ముక్కోటి దేవతలార చూడగరారండి తనివి తీరా. శివపార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివ పార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం.
శివపార్వతి కళ్యాణం లోకాలకు శుభకార్యం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం
కమనీయం
కనువిందు ఆయనే ఈ లోకం.
భూలోకం.
పెద్ద గ్రామ దేవతొచ్చి పారాణి దిద్దింది.
చిన్న గ్రామ దేవతొచ్చి చీర సారెలిచ్చింది.
భూదేవి కదలి వచ్చి బాసికం కట్టింది. నెల పొడుపున చంద్రుడొచ్చి తిలకంగా మారాడు.
ఆ రుద్ర చుక్క వచ్చి బొద్దున చుక్కైనది.
ఆ రుద్ర చుక్క వచ్చి బుగ్గన చుక్కైనది. ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
ప్రకృతియే పరవశించి పూదండగా మారెను.
మాంగళ్యం తంతునానేన మమ జీవనహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం.
పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం కనువిందు ఆయనే లోకం భూలోకం.
కోరి కోరి తెచ్చుకున్న వరుడే ఈశ్వరుడు.
ఎన్నటికీ ఈ బంధము వీడిపోనే పోదు.
సూర్యుడే దిగి వచ్చి అగ్నిగుండమయ్యాడు.
ఆకాశ తారలన్నీ తలంబ్రాలుగా మారెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మేఘాల ఉరుముల ధ్వని మేళ తాళమాయెను. మగవాడిలో సగభాగము ఇల్లాలికి అంకితం. ఈ సత్యం తెలిపేదే అర్ధనారీశ్వరం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలోకం. పార్వతీ పరమేశ్వర కళ్యాణం కమనీయం, కనువిందు ఆయనే ఈ లోకం భూలో.